ప్రకారముగా చేయాలి, ఆయన ఇష్ట ప్రకారముగా చేయాలి. అలా చేసినప్పుడు చాలా ఫలాలను చూడగలుగుతాం, ఫలములను చూడగలుగుతాం. మనం ఫలభరితముగా ఉంటాం. మన బ్రతుకులో ఫలాలను చూడగలుగుతాం. మనం బ్రతుకుతాం, అనేకులను బ్రతికించగలుగుతాం. దేవుని మాట ప్రకారంగా, ఆయన ఇష్ట ప్రకారంగా మనం ఎంత కష్టమైనా సాగినప్పుడు, అర్థమైందండి? యోనా ఇట్రా, నినివే పట్టణానికి వెళ్ళు, పాపం ఎక్కువైపోయింది అక్కడ. 1,20,000 మందికి పైన ఉన్నారు అందులో, ఆ పట్టణంలో. వాళ్ళ దగ్గరికి వెళ్ళు, 40 రోజుల్లో మీరు మారు మనసు పొందకపోతే దేవుడు మిమ్మల్ని నాశనం చేస్తాడని చెప్పు, మొత్తం చచ్చిపోతారని చెప్పు అని దేవుడు చెప్తే, దేవుడు చెప్పిన మాట ఎందుకో ఈయనకి ఇష్టం లేదు. దేవుడు తన ఇష్టాన్ని, తన చిత్తాన్ని చెప్పాడు. ఆ ప్రకారంగా వెళ్ళి నేను చెప్పింది చెయ్యి అన్నాడు. మనసులో వెళ్ళటానికి ఇష్టం లేకపోయినా కష్టంగా ఒప్పుకొని బయలుదేరాడు. కానీ నినివే పట్టణానికి వెలుటకు సిద్ధపడలేదు. తర్షీషుకు పోవు ఓడను ఎక్కాడు. తర్షీషుకు పోయేటువంటి వాడెందుకు ఎక్కాడు? ఎక్కి వెళ్ళిపోతున్నాడు. అంటే దేవుని చిత్తానికి తగినట్లుగా వెళ్ళటం లేదు, దేవుడు చెప్పినట్లుగా పరిచర్యను కొనసాగించట్లేదు.
ఇతడు వెళ్ళాలి, నినివే పట్టణానికి వెళ్ళాలి, వెళ్ళి దేవుని గురించి వాళ్ళకి చెప్పాలి. చెప్తే 1,20,000 మందికి పైగా ఉన్నటువంటి వాళ్ళు రక్షణలోనికి వస్తారు, బతుకుతారు. అదే కదా నీ పని, నువ్వు చేయాల్సిన పని అదే కదా. అసలు దేవుని పని చేయటం ఎంత భాగ్యమో తెలుసా? ఎంత ధన్యతో తెలుసా? దాన్ని మించింది ఏదైనా ఉందా? ఏది లేదు. అటువంటి ధన్యతని, భాగ్యాన్ని పక్కన పెట్టి లెక్కలేని తనంతో, నిర్లక్ష్య వైఖరితో తర్షీషుకు పోయేటువంటి ఓడ ఎక్కాడు, ప్రయాణమై సాగిపోతున్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఊరుకోడు, అస్సలు ఊరుకోడు. ఏదేనును విడిచిపెడితే అస్సలు ఊరుకోడు. ఏదేనులో ఉండి ఆయనకు నచ్చిన పరిచర్య చేయాలి. ఆ పరిచర్య నాకు రావటం, నీకు రావటం భాగ్యంగా, ధన్యతగా, దానిని మించిన ఆశీర్వాదం మరొకటి లేదు అన్నట్టుగా బ్రతకాలి. అన్ని విలువైన సంగతుల్ని గ్రహించక అవమ్మలాగా ఎన్నో ఉన్నతమైనవి దేవుడు నీ కొరకు దాచి ఉంచితే వాటి యొక్క విలువను ఎరుగక నీ ఇష్టం వచ్చినట్లుగా, నీకు నచ్చినట్లుగా వెళ్ళిపోవాలని, చేసుకోవాలని నీవు తలంచితే నిన్ను ఎట్ట త్రోవలోనికి తేవాలో ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు. దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టి వెళుతున్నటువంటి యోనా కొరకు ఎదురు చూస్తుంది పెనుగాలి, ఎదురు చూస్తుంది తుఫాన్, ఎదురు చూస్తుంది సముద్రం. సముద్రం.